సాల్మన్ గారిని హత్య చేయడం చాలా దారుణమైనటువంటి విషయం. మొదటి నుంచి కూడా దళితులన్నా దళిత నాయకులన్నా చంద్రబాబు నాయుడు గారికి చిన్న చూపు ఉంది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన ఒకప్పుడు ఎవరైనా దళితులలో పుట్టాలని అనుకుంటారా అని వివక్ష చూపించినటువంటి వ్యక్తి. అంటే దళితులు అంటే అంత తక్కువ చేసి చూపిస్తా హీనంగా చూస్తూ ఉన్నాడు. అంటే ఎవరు పుట్టాలనుకోకూడదా, పుట్టినటోళ్ళు ఎందుకు పుట్టామని బాధపడేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన మొదటి నుంచి దళిత వ్యతిరేకి. ఇక్కడే కాదు, పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీలో దళితులందరినీ కూడా గ్రామ బహిష్కరణ చేశారు. పిన్నెల్లి గ్రామంలో దాదాపు 400 మందిని గ్రామ బహిష్కరణ చేసి ఊర్లోకి రాకుండా దళితులందరినీ కూడా ఊరు బయటికి పంపించినారు. అట్లనే మాకు కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో బోయినపల్లిలో కూడా, బోరెడ్డిపల్లిలో కూడా దళితుల గ్రామ బహిష్కరణ చేసినటువంటి సంఘటన ఉంది. కాబట్టి దళితులందరి మీద కూడా వివక్ష చూపిస్తూ ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను చూసి భయంతో దాడులకు పాల్పడుతూ ఉన్నారు. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని ఎగిరెగిరి పడుతున్నారు. రేపొద్దున ఇదే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పెట్టుకొని ఎగిరిపడే వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే కాళ్ళు ఇరుగుతాయనేది కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎంత పైకి ఎగురితే అంత కింద పడితే కాళ్ళు ఇరుగుతాయి, అది గుర్తుపెట్టుకోండి. ఈ మీరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో వడ్డీతో సహా తిరిగి ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల సహనాన్ని చేతగానితనంగా తీసుకోవద్దు. రేపొద్దున ఆ సహనం కోల్పోయి ఎదురు తిరిగినారంటే మీరు తట్టుకోలేరు. మీ పోలీసులను అడ్డం పెట్టుకున్న మిమ్మల్ని తరిమి కొట్టే కాలం దగ్గరలో ఉందని హెచ్చరిస్తూ ఉన్నాం.